మల్లారెడ్డి యూనివర్సిటీలో ఫస్ట్ కాన్వకేషన్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా university foundation chairman Mallareddy, registrar Anjaneyulu, vice chancellor VSK రెడ్డితో పాటు యూనివర్సిటీ ప్రెసిడెంట్ భద్రారెడ్డి, డైరెక్టర్లు శాలిని రెడ్డి, ప్రీతిరెడ్డి, ప్రవీణ్ రెడ్డిలు పాల్గొని జ్యోతి ప్రజ్వాలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇంజనీరింగ్, మేనేజ్మెంట్, డిజిటల్ పాలిటిక్స్లలో కలిపి మల్లారెడ్డి యూనివర్సిటీ నుండి మొదటి బ్యాచ్ బయటకు వెళ్లడం, ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులందరికీ లక్ష ప్యాకేజ్తో జాబ్ సాధించడంతో తన జీవితమే ధన్యమైందన్నారు చైర్మన్ మల్లారెడ్డి. ఒకప్పుడు ఇంజనీరింగ్ యూనివర్సిటీ అంటే ఉస్మానియా యూనివర్సిటీ, జేఎన్టీయూహెచ్లు మాత్రమే ఉండేవని, ఇప్పుడు ప్రైవేట్ పరంగా మల్లారెడ్డి యూనివర్సిటీ కూడా ఉందని, రానున్న రోజుల్లో మల్లారెడ్డి యూనివర్సిటీకి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉండే రోజులు తీసుకొస్తామని మల్లారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప రోజు నా కోసం. ఎందుకంటే మల్లారెడ్డి యూనివర్సిటీ స్థాపించి 4 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఫస్ట్ బ్యాచ్ ఇంజనీర్స్ కానీ, మేనేజ్మెంట్ కోర్సులో కానీ, డిజిటల్ ఫోరెన్సిక్స్ కానీ, ఇందులో ఒక 2000 మంది స్టూడెంట్స్ ఫస్ట్ బ్యాచ్ మల్లారెడ్డి యూనివర్సిటీ మీద, మల్లారెడ్డి సర్టిఫికెట్ మీద వాళ్ళందరూ కూడా మంచిగా మంచి పర్సంటేజ్తో పాస్ అయినరు. పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలల్లో మంచి జాబ్ వచ్చింది వాళ్ళందరికీ కూడా. ఇప్పుడు ప్రపంచంలో మా స్టూడెంట్స్ ఏఎల్ఎంఎల్ కానీ, డేటా సైన్స్ కానీ, ఐఓటీ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, IT కానీ first batch Mallareddy university, Mallareddy certificate తోటి. ఇంతకుముందు ఉస్మానియా యూనివర్సిటీ తోటి కానీ, జేఎన్టీ యూనివర్సిటీ తోటి కానీ స్టూడెంట్స్ అంతా బయటకు వచ్చిండ్రు. ఇప్పుడు ఫస్ట్ టైం మల్లారెడ్డి యూనివర్సిటీ మీద, మల్లారెడ్డి సర్టిఫికేట్ మీద బయటకు వచ్చేందుకు నా జన్మ ధన్యమైపోయింది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ పోయినా లక్షల మంది ఇంజనీర్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ మేనేజ్మెంట్ స్టూడెంట్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ ఫార్మసిస్టులను తయారు చేసిన. కానీ ఇప్పుడు మల్లారెడ్డి పేరు మీదనే బయటికి పోయి వాళ్ళకు పెద్ద పెద్ద జాబులు వచ్చినాయంటే వాళ్ళకు నా అదృష్టంగా భావిస్తున్న. పిల్లలు కూడా అదృష్టవంతులు. పెద్ద పెద్ద జాబులు వచ్చినాయి మల్లారెడ్డి యూనివర్సిటీలోకి వెళ్ళి ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్. ఇప్పుడు మనం చూసినాం, ఈరోజు గ్రాడ్యుయేషన్ డే అయింది, చాలా సంతోషం. స్టూడెంట్స్ అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా ముందు ముందు కూడా దీన్ని ప్రపంచం లెవెల్ కూడా ఈ యూనివర్సిటీని తీసుకుపోతా అని కూడా మంచి ఫ్యాకల్టీ తోటి ఇదంతా కూడా ఇంత సక్సెస్గా కారణం అంతే కూడా నా 35 ఏళ్ళ సర్వీసు, దానికి తోడు మంచి టీచర్సు, మంచి డీన్సు, మంచి ప్రొఫెసర్సు, మంచి ఈ వాళ్ళు అందరు ఫ్యాకల్టీ ఉండబట్టుకనే ఇంత మంచి పేరు వచ్చింది మల్లారెడ్డి యూనివర్సిటీకి, ఇంత గొప్ప పేరు వచ్చింది. వాళ్ళందరికీ కూడా, మా స్టాఫ్ మెంబర్లకు అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ అందరికీ కూడా నమస్కారం.